Hey guys, welcome back to our channel. Almost like two weeks తర్వాత మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో. నేను కూడా మిస్ అవుతున్నాను లాంగ్ వీడియోస్ చేయడం. అండ్ ఇవాళ అయితే మనం తిరుమలకి వెళ్తున్నాం అనమాట. సో యాక్చువల్గా ఇది ఒక లైక్ సడన్ ప్లాన్, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. సో ఇప్పటికి కుదిరిందనమాట. ఎప్పటి నుంచో అనుకుంటా అంటే అన్న ఫేస్ కూడా ఎందుకో సహకరించట్లేదు. నార్మల్గా డైలీ ఇంట్లో కూడా బాగుంటుంది, కానీ ఎప్పుడన్నా బయటకు వెళ్ళాలంటే ఇట్లా ఉంటుంది. ఎందుకో నాకు అంత అంత మంచిగా అనిపించట్లేదు. అండ్ సింపుల్ కాటన్ కుర్తీ వేసుకున్నా నేను. కొంచెం వేడిగా ఉందన్నమాట. ఇప్పుడు early morning four o'clock అయింది టైము. సో ఇప్పుడు బస్సు ఉంటుందన్నమాట. సో ఫోర్ ఓ క్లాక్ బస్కి వెళ్తే కొంచెం ఎండ లేకోకుండా మార్నింగ్ టైంలో జర్నీ ఈజీగా ఉంటుంది అనేసి. ఇక్కడ నుంచి మాకు తిరుమల వెళ్ళాలంటే ఒక త్రీ అవర్స్ జర్నీ అనమాట. Three or three and half hours journey దగ్గరే మాకు తిరుమల. బట్ దగ్గరైనా సరే ఇన్ని రోజులు పడుతుంది వెళ్ళాలంటే. దూరం ప్లేసెస్కైనా ఒకవేళ ప్లాన్ చేస్తే వెళ్ళొచ్చు, కానీ దగ్గర దగ్గరుండి కూడా వెళ్ళలేకపోతున్నాం ఎందుకో. సో ఫైనల్లీ ఇప్పుడైతే వెళ్దాము అనేసి. అండ్ that చిన్న చిన్న మొక్కులు ఉన్నాయన్నమాట. మెయిన్ రీజన్ వెళ్ళడానికి మా అమ్మ ఏదో మొక్కుకునిందంట. సో అది ఎప్పుడో మొక్కు తీర్చాల్సిందే, ఇంకా అట్లే పెండింగ్ ఉంది ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అనేసి ఇంకా పనిలో పని అయిపోతుంది అనేసి వెళ్తున్నాము. యాక్చువల్గా తిరుమలకి వెళ్ళాలంటే నాకైతే కాలినడకన వెళ్ళడం చాలా ఇష్టము. బట్ ఇప్పుడు మా అమ్మ, మా నాన్న, మా అమ్మమ్మ ముగ్గురు నడవలేరనమాట. మా నాన్నకేమో మోకాలు నొప్పులు, మా అమ్మకు కొంచెం బ్యాక్ పెయిన్, ఇంకా మా అమ్మమ్మ కూడా వయసు అయిపోయింది కాబట్టి నడవలేదు. సో అందుకనేసి ఇంకా డైరెక్ట్ బస్కే పైకి వెళ్ళిపోతున్నాము. బై వాక్ వెళ్ళింటే బాగుంటుండే, బట్ ఏం చేస్తాం, ఇంకా బస్కే వెళ్ళాల్సి వస్తుంది. అండ్ I hope మంచిగా దర్శనం జరుగుతుంది అనేసి. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ తర్వాత అనుకుంటా నేను కూడా తిరుమల వెళ్తుంది. Without any further delay, let's get this vlog started.
ఇంకా బస్సు ఎక్కిన వెంటనే లైవ్లో మాట్లాడాలి, మొత్తము నైట్ ఏం జరిగింది, మేము ఎట్లా రెడీ అయినాం, ఇదంతా అంటే లైక్ సమ్ ప్లానింగ్స్ ఉంటాయి కదా మనం మాట్లాడాలి అనేసి. అట్లా నేను మంచిగా పుష్ చేసుకొని నన్ను నేను మాట్లాడదాము అని అనుకున్నాను. కానీ వన్స్ ఇంకా బస్సు ఎక్కిన తర్వాత మళ్ళీ ఆ జనాలను చూసి వాళ్ళు ఏమనుకుంటారో అనేసి నాలో ఉన్న ఇంట్రోవర్ట్ అసలు నన్ను మాట్లాడనీయలేదు. ఇంకా ఎందుకులే అనేసి అట్లే ఉన్నా. ఏదో ధైర్యంగా యూట్యూబ్ స్టార్ట్ చేసినాను కానీ పబ్లిక్లో మాట్లాడాలని మాట్లాడాలంటే నాకు చాలా భయం అని నాకు అసలు నా కొంచెం కాదు చాలా షై ఉంది. ఇంకా ముందు రోజు నైటు నాకు జస్ట్ టూ అవర్సే నిద్ర ఉండింది. ఎందుకంటే లైక్ ఇంకా మేము తిరుమల వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం ఎంత లేట్ అవుతుందో తెలీదు, టూ డేస్ వెళ్తామా అంతకంటే ఎక్కువ అవుతుందా తెలీదు. సో ఇప్పటికైతే నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కాబట్టి షార్ట్ వీడియోస్ అట్లీస్ట్ పెడుతున్నాను. సో షార్ట్ వీడియోస్కైనా అట్లీస్ట్ కంటెంట్ ఉండాలి కదా అనేసి మొత్తం వీడియోస్ అన్నీ క్రియేట్ చేసి మళ్ళీ నేను అవి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్స్ ఇచ్చి అప్లోడ్ చేసి షెడ్యూల్ అంటే షెడ్యూల్లో పెట్టడానికి నాకు చాలా టైం పట్టింది నైట్. సో ఇంకా అన్నీ షెడ్యూల్ చేసేసి పడుకునే లై లోపే night almost one o'clock అయింది. Then like barely two hours నిద్రపోయినా అంతే నేను ఆ రోజు. ఇంకా మళ్ళీ త్రీకి అలారం పెట్టుకొని ఫాస్ట్గా రెడీ అయిపోయినాము.
మేము తిరుపతి రీచ్ అయ్యేటప్పటికి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయింది. సో ఎట్లాగో టిఫిన్ టైం అయింది కదా అనేసి టిఫిన్ చేసేసి స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఎందుకంటే వన్స్ కొండ మీదకి రీచ్ అయినాము అంటే అక్కడ మనకేం ప్లేసెస్ తెలియవు పెద్దగా, నాకైతే ఐడియా లేదు. ఇంకా మా ఇంట్లో మా వాళ్ళు కూడా వచ్చి చాలా రోజులైంది. సో అందుకనేసి మేము ఇక్కడ దగ్గరలో ఒక హోటల్ ఉంటే బస్ స్టాప్లోనే వెళ్ళినాము టిఫిన్ కోసం. బట్ చాలా దరిద్రంగా ఉండింది టిఫిన్. మేమైతే దోశ పూరి తీసుకున్నాము. నేను, అమ్మ, అమ్మమ్మ ముగ్గురం దోశ తీసుకున్నాం. మా నాన్న పూరి తీసుకున్నారు. ఏది బాగాలేదు, వడ ఒక్కటి కొంచెం better. But if in case మీరు వెళ్తా ఉంటే తిరుపతి బస్ స్టాండ్లో మాత్రం టిఫిన్ ట్రై చేయొద్దండి. అండ్ కాస్ట్ కూడా ఎక్కువే. కాస్ట్ గురించి పక్కన పెడితే అట్లీస్ట్ టేస్ట్ బాగున్నా కొంచెం ఓకే ఓకే అనిపించేది. బట్ టేస్ట్ కూడా చాలా దరిద్రంగా ఉండింది. దోశకి సెవెంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు అండ్ పూరికి సిక్స్టీ అనమాట. ఏ టిఫిన్ తీసుకున్నా వడ ఫ్రీ అంట. ఫ్రీ అంటే ఫ్రీ కాదు, వడ ఫిఫ్టీన్ రూపీస్ కంపల్సరీ అన్నట్టు. ఇంకా మేమైతే కొండ మీదకి బస్ తీసుకొని వెళ్ళిపోయినాము. సో బస్ తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ మనం మధ్యలో దిగాల్సి ఉంటుంది లగేజ్ చెకింగ్కి, అండ్ బస్ కూడా చెక్ చేస్తారు. దాని తర్వాత మేము లేపాక్షి సర్కిల్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. లేపాక్షి సర్కిల్ దగ్గర నుంచి మేము తీసుకున్న రూమ్కి లైక్ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉంటుంది అంతే. If in case మీరు తిరుమల వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఒక రూమ్ అయితే బుక్ చేసుకోండి. ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవచ్చు. సో మాకైతే మా మామ ఉన్నారనమాట. సో మా మామకి కొంచెం ఐడియా ఉంది ఆ ప్లేసెస్ అంతా, టెంపుల్స్. తను లైక్ టూర్ ఏమంటారు టూరిస్ట్ గైడ్ లాగా అనమాట. సో కాబట్టి తను హెల్ప్ చేశారు మాకు ఆల్రెడీ రూమ్ ఇవంతా మాట్లాడి. సో మేము డైరెక్ట్ వెళ్ళిపోయినాము, మాకు అంత స్ట్రగుల్ ఏం లేదు బుక్ చేసుకోవాలి అదంతా అనేసి. ఇంకా మేము వెళ్ళే టైంకి అక్కడికి ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం అన్ అయిందనుకుంటా కొండపైకి. ఇంకా మేము రూమ్కి వచ్చేసినాము. రూమ్లో టూ బెడ్స్ ప్రొవైడ్ చేసినారు అండ్ ఒక చైర్ ఉంది అండ్ చాలా హైజీనిక్గా ఉందన్నమాట. బెస్ట్ నాకు నన్ను అడిగితే అంటే పర్ డే ఫిఫ్టీ రూపీస్ అనమాట. మీరు ఎన్ని రోజులు ఉంటే అన్ని ఫిఫ్టీస్ అవుతాయి. మీరు తీసుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు మన దగ్గర ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ కట్టించుకుంటారనమాట. లైక్ అడ్వాన్స్ లాగా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కట్టాల్సి ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో మీకు ఎన్ని డేస్ ఉంటే అంత కట్ అయిపోతుంది. If in if in case మీరు టూ డేస్ ఉంటే హండ్రెడ్ రూపీస్ అట్లా కట్ అయ్యి రిమైనింగ్ అమౌంట్ మీ అకౌంట్కే పడిపోతుంది.
ఇంకా
డైలీ నీడ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మేము తీసుకుపోవడమే బెస్ట్ అయింది. లైక్ పేస్ట్, బ్రష్, టవల్స్ ఇట్లాంటివంతా if in case తీసుకపోతే చాలా కష్టం. ఎందుకంటే అక్కడ దగ్గరలో మాకైతే ఎక్కడా షాప్స్ కనిపించట్లేదు.
If in case కనపన్నా సరే మనం ఎక్కువ ఎక్కువ ప్రైజులు పెట్టి కొనాల్సి ఉంటుంది అండ్ చాలా దూరం నడచాల్సి ఉంటుంది. మనకు ఉన్నదే కొంచెం టైము, దాంట్లో మళ్ళీ ఇవన్నీ వెతుక్కుంటా ఉంటే చాలా కష్టం అండ్ ఎక్కడ మిస్ అయిపోతామో కూడా తెలియదు. ఎందుకంటే దారులు కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా రూమ్స్ ఉంటాయి ఇట్లాంటివి, లైక్ ఎస్ఎంసి అని ఇంకా ఏవేవో ఉంటాయన్నమాట. సో బెస్ట్ ఏంటంటే ముందే తీసుకొని వెళ్ళండి if in case మీరు వెళ్తూ ఉంటే.
హే గాయస్, మొత్తానికైతే రెడీ అయిపోయామన్నమాట. అండ్ వచ్చేటప్పుడు అయితే నాకు వామిట్ అయిపోయింది. ఆడ ఒక దోశ తిన్నాం కదా, అది అస్సలు బాగలేదన్నమాట. ఇంకా దట్టు అసలు ఆ టర్నింగ్స్కి ఆ యూటర్న్స్కి మొత్తం అంతా ఇంకా నాకు ఇంకా వామిట్ అయిపోయింది అనమాట. ఇంకేం చేయలేము. అండ్ క్లిప్స్ కానీ లిప్స్టిక్ కానీ ఇంకా కొన్ని కొన్ని పెట్టుకుందాం అనేసి మర్చిపోయినా అనమాట. పూలు మాత్రం తెచ్చిందనమాట. చాలా రోజుల తర్వాత పూలు పెట్టుకున్నా, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడైతే ఇంకా టైం ఆల్మోస్ట్ ట్వెల్వ్ పైన అవుతుంది. సో ఇంకా ఒకటేసారి తినేసి వెళ్ళిపోదాము దర్శనానికి అని అనుకుంటున్నాము. ఎందుకంటే వన్స్ కంపార్ట్మెంట్స్లోకి వెళ్ళినాము అంటే దాని తర్వాత ఎంత టైం పడుతుందో తెలియదు దర్శనానికి. మేబీ ఎయిట్ అవర్స్ పట్టచ్చు, నైన్ అవర్స్ పట్టచ్చు, కంప్లీట్గా ట్వెల్వ్ అవర్స్ కూడా పట్టచ్చు. సో ఎందుకైనా బెటర్లే అనేసి ఇంకా తినేసి స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళిపోదాం. ఫోన్లు గీన్లు అన్నీ ఇక్కడే పెట్టేసేయాలి అండ్ రూమ్కి లాక్ వేసేసి వెళ్ళిపోతాం. That's it, bye.
ఇది ఆఫ్టర్ దర్శనం. ఇంకా వచ్చిన తర్వాత నేను ఇంకా షూట్ చేద్దాము అని అనుకున్నాను కానీ ఓపిక లేదు ఇంక అప్పటికే, ఎందుకంటే మాకు చాలా టైం పట్టింది. దేవుణ్ణి అయితే చాలా బాగా చూసినాం, దర్శనం చాలా బాగా జరిగింది. బట్ వెయిటింగ్ టైమే, క్యూలో ఎక్కువసేపు ఉండాల్సి ఉని-, ఉండింది. అండ్ మాకు కంపార్ట్మెంట్స్లో కూడా చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. If in case మీరు వెళ్తూ ఉంటే టికెట్స్ లేకుండా అస్సలు వెళ్ళొద్దండి. ఎందుకంటే మాకు టికెట్స్ దొరకలేదు. మనం వన్ మంత్ ఆర్ టూ months ప్రియరే book చేసుకోవాల్సి ఉంటుంది టికెట్స్. మేము బుక్ చేసుకోలేదు కాబట్టి ఇంకా ఫ్రీ దర్శనంకే వెళ్ళాల్సి వచ్చింది. ఫ్రీ దర్శనంకి కంప్లీట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టింది మాకు.
So week days
కదా కొంచెం ఖాళీగానే ఉంటుందిలే అని ఎక్స్పెక్ట్ చేసినాను, కానీ నేను వీక్ డేస్ అయినా సరే జనాలు ఎక్కువ మందే ఉన్నారు. ఎక్కువ చెన్నై వాళ్ళు, ఇంకా కర్ణాటక వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో వీక్ డేస్లో వెళ్ళడమే బెటర్ స్టిల్, ఎందుకంటే వీకెండ్స్లో ఇంకా ఎక్కువ మంది ఉంటారు. బెస్ట్ థింగ్ ఏంటంటే if in case తిరుమలకి వెళ్ళాలంటే నాకు ఈరోజు అర్థమైంది, ఫెస్టివల్స్ రోజే వెళ్ళాలి. లైక్ సంక్రాంతి, ఉగాది ఇట్లా పెద్ద పెద్ద ఫెస్టివల్స్ ఉంటాయి కదా. మీరు if in case ఏం పర్వాలేదు మేము ఇంట్లో సెలబ్రేట్ చేసుకోం పెద్దగా అనుకుంటే ఆ టైంలో వెళ్ళడం బెటర్. ఎందుకంటే అప్పుడు అందరూ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అట్లా ఇంట్లో ఉంటారు కాబట్టి గుడికి తక్కువ వస్తారు. సో ఆ టైం బెస్ట్ నన్ను అడిగితే. మేము అదే రియలైజ్ అయినాం, ఇంకెప్పుడైనా రావాలంటే అట్లాంటి టైమ్స్లోనే రావాలి కానీ ఇట్లా రష్ ఉన్న టైంలో అస్సలు రావద్దు అనేసి. క్యూలో అయితే చాలా అంటే చాలా దారుణం గైస్ అస్సలు. If in case మీరు వెళ్తూ ఉంటే మాత్రం టికెట్స్ లేనిదే అస్సలు వెళ్ళొద్దండి. One month two month late అయినా సరే ముందే బుక్ చేసుకోండి. ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళేటప్పుడు కార్ తీసుకున్నాము, ఎందుకంటే అప్పటికి టైం సిక్స్ అయింది. సో సిక్స్ అయింది కదా, ఇప్పుడు మేము ఇక్కడ నుంచి రాయచోటికి వెళ్ళడానికి త్రీ అవర్స్, then మళ్ళీ మా ఊరికి వెళ్ళడానికి వన్ అండ్ హాఫ్ అవర్, మొత్తం ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. సో మాకు రాయచోటి నుంచి డైరెక్ట్ బస్ మా ఊరికి ఉండేది నైట్ ఎయిట్ థర్టీకి. సో అంతకంటే లేట్ అయితే దొరకదు. సో మేము ఆ టైంకి రీచ్ అవ్వలేము రాయచోటికి, అందుకనేసి ఇంకెందుకులే ఒకేసారి కార్ తీసుకుందాము అనేసి కార్లోనే వెళ్ళిపోతున్నాము.
చెప్పాలంటే
అంటే మాకు క్లైమేట్ చాలా ఫేవర్ చేసింది, అంత ఎండ లేదు అండ్ వర్షం కూడా లేదు, చాలా క్లౌడీగా అట్లా ఉన్నింది. సో కూల్ క్లైమేట్ ఉండింది కాబట్టి ఎంతసేపు వెయిట్ చేసినా మాకేం అంత అనిపించలేదు. లేకపోతే ఇంకా ఎండ నింటే ఆ స్వెట్కి ఇంకా చిరాకు ఉండేది అనుకుంటా. బట్ క్లైమేట్ వల్ల కొంచెం అది కూడా బెటరే అనిపించింది. ఇంక ఈ కార్లో కూడా చాలా కంజెస్టెడ్ ప్లేస్ అసలు, అది with driver five members fit అవుతారు అంతే. మేమేమో సిక్స్ మెంబర్స్ ఉన్నాము. బ్యాక్ సీట్లో త్రీ మెంబర్స్ కూర్చునే దగ్గర ఫోర్ మెంబర్స్ అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది.
హే గైస్, ఫైనల్లీ ఇంటికి వచ్చేసినాము. ఇంకా పళ్ళెం దేవుడికి వేసుకుందామని రెడీ చేస్తున్నాము. సో తిరుమలకి పోయేస్తే మా సైడ్ ఆచారం ఏంటంటే ఊర్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇట్లా ప్రసాదము, కొంచెం ఇట్లా బొరుగులు, పప్పులు, ఇట్లా కలకండ, ఇట్లా సంథింగ్ ఏవో ఒకటి ఇస్తామన్నమాట. ఇట్లా ప్రసాదం అంతా పంచుతాము. సో అందుకనేసి ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ మా ఊర్లో చాలా తక్కువ ఇల్లులు ఉన్నాయన్నమాట, అందుకనేసి ఇంత తక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నాం మేము కూడా. ఇట్లా అరటిపండు, లడ్లు ఇట్లా మొత్తం అంతా కొంచెం కొంచెం క్వాంటిటీ వేసి ఇచ్చేస్తాము. ఇప్పుడైతే ప్యాకింగ్ చేద్దాము. యాక్చువల్గా నేను వచ్చేటప్పుడు మేము ప్యాకింగ్ కవర్స్ తెచ్చుకుందామని మర్చిపోయినాము. ఇంకా మీకు తెలిసిందే కదా మా ఊర్లో ఏం దొరకవు అనేసి. మా నాన్న పక్కన ఊర్లోకి పోయి ఏవో ఈ కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ తీసుకొని వచ్చినాడు అనమాట, ట్రాన్స్పరెంట్వి. ఇప్పుడు వాటిల్లో ప్యాక్ చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇంకా త్రీ డేస్ నుంచి నాకు ప్రాపర్ స్లీప్ లేదు కదా, నైట్ మాత్రం బీభత్సంగా నిద్రపోయినా అసలు. వచ్చే టైంకి లెవెన్ అట్లా అయింది. ఇంకా పొద్దున్నే మా అమ్మ లేపుతుంది నన్ను హెల్ప్ కోసం సెవెన్ థర్టీ ఎయిట్ ఆ టైంలో. నాకు మెలకు ఉందన్నమాట, తను లేపుతుంది అని తెలుసు కానీ నాకు లేయడానికి అవ్వట్లేదు అసలు, కళ్ళు కూడా ఓపెన్ అవ్వట్లా. నేను ఫోర్స్గా ఓపెన్ చేద్దామన్నా సరే, ఎందుకంటే మూడు రోజుల నుంచి నిద్ర లేదు నాకు కంప్లీట్గా. సో అందుకనేసి ఇంకా నేను లేసే టైంకి మా అమ్మ అంతా కుకింగ్ కంప్లీట్ చేసింది, అన్నం పప్పు సేమియా పాయసం అన్నీ చేసింది ప్రసాదం లాగా. ఈ ప్యాకింగ్ అంతా కంప్లీట్ చేసేసి పూజ చేసుకోవాలి అనేసి ఫస్ట్ ఇవి చేసేస్తున్నాము. అంతే, ఇంకా టెంకాయ కొట్టిన తర్వాత దేవుడికి దండం పెట్టేసుకొని ఇంక ఈ మూడు ఏవైతే పళ్ళాలు పెట్టినామో అవి ముగ్గురం తినేసినాం అనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళే ముగ్గురు తినాలి ఎవరో ఒకరు. సో ఇంక నేను మా అమ్మ మా నాన్న తిన్నాము. ఇంక that's it for today guys. మీకు ఈ వ్లాగ్ ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. And let's meet the next video. నేను కూడా లాంగ్ వీడియోస్ చాలా మిస్ అవుతున్నాను, బట్ ఎందుకు చేయట్లేదు అనేసి నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను, ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like and subscribe to our channel.